శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామములోని అమ్మవారి నమ నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. నిన్నటి వీడియోలో పరా గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ప్రత్యక్షితి రూప, పశ్యంతి పరదేవత, మధ్యమ వైఖరి రూప, భక్తమానస హంసిక. ప్రత్యక్షితి రూప ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని ప్రత్యక్షతి రూపాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము కూడా శ్రీచక్రరాజం యొక్క వర్ణనా విధానమును తెలియజేస్తుంది. శ్రీచక్రరాజములో ఆ తల్లి అవ్యక్త రూపంగా ఉంటుంది కనుక ఆ తల్లిని ప్రత్యక్షతి రూప అని వాగ్దేవతలు కీర్తించారు. ప్రత్యక్ అనగా అంతర్ముఖముగా ఉండటము. పరా అని చెప్పబడే శక్తిని అంతర్ముఖుండవుడైతేనే చూడగలము. ప్రజ్ఞకు జ్ఞానానికి బయటకు వెళ్ళే తత్వమే ఎక్కువ లోపలికి వెళ్ళదు. ఎవరో ఒకరు మాత్రమే అంతర్ముఖంగా వెళ్ళి దాని మూలాన్ని కనుక్కోవాలని వెతుకుతారు. మూలంగా అంతర్ముఖ దృష్టికి గోచరించే చిత్ రూపమే ప్రత్యక్షతి రూప. పశ్యంతి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని పశ్యంతై నమః అని ధ్యానించాలి. పశ్యంతి అనగా భావనాత్మకము, ఆలోచనాత్మకము, హృదయములో మెదిలే భావము ఏ పశ్యంతి. ఇది శ్రీచక్రములోని రెండవ చక్రము. త్రికోణ చక్రంగా ఉండి మూడు కోణములతో ఉండి ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులై ఈ మూడు కోణాలుగా లేదా భుజములుగా ఉంటాయి. ఇక్కడ ఉన్న అమ్మవారి రూపము పశ్యంతి. ఈ నామముతో పూజించే భక్తులకు ఆ తల్లి సత్సంకల్పాలను ప్రసాదిస్తుంది. పరాదశలో ప్రాణశక్తిగా ఉన్న ఆ తల్లిని పశ్యంతి రూపంగా భావించి ధ్యానించాలి. పరదేవత ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని పరదేవతాయై నమః అని ధ్యానించాలి. రూపపరంగా అమ్మను స్థూలంగా ఆరాధించినప్పుడు పరదేవతగా ఆరాధించాలి. పశ్యంతి రూపంగా చూస్తే పరదేవతగా కనిపించే తల్లి అమ్మ మనలో భావనా రూపంలో పరదేవతగా అనుగ్రహించాలి. మన జ్ఞానము ఆ స్థితిని చేరుకోవాలి. మధ్యమ ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని మధ్యమాయై నమః అని ధ్యానించాలి. బిందువు త్రికోణం తర్వాత మూడవ చక్రము వసుకోణము. ఇందులో ఎనిమిది కోణములు ఉంటాయి. ఇది అష్టకోణ చక్రము. దీనిని మధ్యమ అని పూజిస్తారు. మధ్యమ స్వరూపాన్ని వాక్ స్వరూపము అంటారు. వసుకోణ పూజ చేసే భక్తులకు వారి సంకల్పములు వారి హృదయంలో నాదం వలె వినిపిస్తూ ఉంటాయి. కానీ అవి వాక్కుగా శబ్దంగా బయటకు రావు, చెప్పలేరు. కేవలం నాదరూపమే. ఆ నాదమే జ్ఞానము. జ్ఞానము కలిగిన మానవునిలో అజ్ఞానమనే రోగాలు నశిస్తాయి. వసుకోణ చక్రాన్ని సర్వరోగహర చక్రము లేదా చక్రే నమః అని పూజిస్తారు. వైఖరి రూప ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని వైఖరి రూపాయే నమః అని ధ్యానించాలి. శ్రీచక్రములోని నాలుగవ చక్రము దశార యుగ్మంగా పిలువబడుతున్నది. ఇది అంతర్దశారము, బహిర్దశారముగా పిలువబడే రెండు చక్రాల కలయిక. ఈ చక్రములో అంతర్దశారములో పది కోణములు, బహిర్దశారంలో పది కోణములు కలిపి ఇరవై కోణములు ఉంటాయి. ఈ చక్రాన్ని వైఖరిగా పూజిస్తారు. సర్వక్రియాశక్తులకు మూలమైనది ఈ వైఖరి రూపము. అంతర్దశార చక్రము క్రియాశక్తికి మూలమైనది. దీనిని సర్వారక్షకర చక్రై నమః అని పూజిస్తారు. బహిర్దాశార చక్రాన్ని సర్వార్థ సాధకే చక్రే సంతుష్టానంత నమః అని పూజిస్తారు. తన భావాలను ఇతరులకు చెప్పగలగటము చక్కని యొక్క కంఠస్వరము, ఉచ్చారణ దోషాలు లేని వాక్కు, ఎదుటివారిని ఆకర్షించగల వాక్చాతుర్యము అన్ని వైఖరి రూప అమ్మ దివ్యశక్తులే. భక్తమానస హంసిక, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని భక్తమానస సం హంసికాయే నమః అని ధ్యానించాలి. మధ్యమా దశలో మనము ధ్యానించే అదంతా మంత్రరూపంలో ఉంటుంది. సాధార సాధనాపరంగా లోపలే ధ్యానము. వైఖరి రూపాన్ని మనము మధ్యమా దశలో సాధన చేస్తున్నాము. మధ్యమా స్థితిలోని సాధనలో భక్తుని యొక్క మనస్సు అమ్మ ధ్యానములో ఓలలాడుతూ ఉంటుంది. సాధకుని మనస్సు అనే మానస సరోవరంలో విహరించే హంసవలే ఆ తల్లి ఉన్నది. కనుక భక్తమానస హంసిక అమ్మను ఆశ్రయించిన సాధకుడు భక్తులు చేసే తపము, జపము, ప్రాణ శక్తితో చేసే అమ్మ సాధనకు అమ్మ మనోరూప భావములతో హంసవలే విహరిస్తుంది అని మరొక అర్థము. శ్రీచక్రంలోని ఐదవ చక్రము మనస్త్వ మన్వస్త్ర. దీనిలో పద్నాలుగు త్రికోణములు ఉంటాయి కనుక దీనిని చతుర్దశారం అని పిలుస్తారు. ఈ చక్రంలో బిందు త్రికోణాలలో సంకల్పాలుగా ఉన్న మానవ ఆలోచన తరంగాలు పరిణితిని చెందుతాయి కనుక ఇది సర్వ సౌభాగ్యదాయిని చక్రే నమః అని పూజనందుకుంది. ఈ శ్రీచక్రంలో వచ్చే ఆరవ చక్రాన్ని అష్టదళ పద్మచక్రముగా వర్ణిస్తారు. దీనిలో ఎనిమిది కోణములు ఉంటాయి. దీన్ని సర్వసక్షో సంక్షోభిని చక్రే నమః అని పూజిస్తారు. శ్రీచక్రములోని ఏడవ చక్రము షోడ షోడశ దళ పద్మచక్రము. దీనిని సర్వశాపరీపూరక చక్రే నమః అని పూజిస్తారు. శ్రీచక్రంలోని ఎనిమిదవ చక్రము వృత్త చక్రం వృత్తత్రయము. సూర్య అగ్ని చంద్ర మండలములే ఈ వృత్తత్రయములు. శ్రీచక్రములోని తొమ్మిదవ చక్రము భూపురత్రయము. నాలుగు ద్వారములు. భూపురమనగా సర్వభూమండలము, నాలుగు ద్వారాలు నాలుగు వేదాలకు గుర్తు. పరా ప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్తమానస హంసిక. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు. ఈ నామములలో అమ్మ శరీరమైన శ్రీచక్ర వివరణ, మహిమ, సాధనను వశిన్యాది వాగ్దేవతలు కీర్తించారు. ఆ తల్లి విరాట్ రూపమును, సౌందర్య రూపమును, శ్రీచక్ర దర్శన పూజా విధానములను తెలియజేసిన వాగ్దేవతలకు నమస్కారములు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.